ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినాన్ని అనుగ్రహించినాడు. నిన్నటి రోజున మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలోని విశేషాలు ధ్యానించాము. అలాగే 4వ అధ్యాయము 1 నుండి 2 వచనాల వరకు కూడా ధ్యానానికి తీసుకోవటం జరిగిందండి. మరి ఈరోజు కూడా 2వ వచనాన్ని చదువుకుని మరింత లోతైన విషయాలు నేర్చుకుందాం. వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను, గాని వారు వినిన వారితో విశ్వాసము గలవారై కలిసి ఉండలేదు కనుక విన్నవాక్యము వారికి నిష్ప్రయోజనమైనదాయెను. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. హెబ్రీ విశ్వాసులు కలిసి ఉండండని పౌలు గారు వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. వారిలో ఒకటి, హృదయాన్ని కఠినపరుచుకునే గుణం ఉండకూడదని, రెండవది పాపము వలన కలుగు ప్రేమ ఉండకూడదని, మూడవది అవిధేయులుగా మీరు ఉండవద్దు అని 3వ అధ్యాయంలో వివరించి, 4వ అధ్యాయంలో మరలా కొన్ని మాటలు కొనసాగిస్తూ మీకు వాగ్దానం చేసిన విశ్రాంతి నిలిచి ఉన్నది అని చెప్తూ ఉన్నాడు పౌలు. అవును, మనకు కూడా వాగ్దానం చేశాడు దేవుడు, అది ఇంకా నిలిచి ఉంది. అందుకనే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడని వాక్యంలో చెప్పబడి ఉంది. కాబట్టి మనం 1 చూడండి, 4:1, ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదామని వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా మనము తప్పిపోకుండా దేవుని భయము ద్వారా వెళ్ళాలి. మనము వెళ్ళాలి, ప్రయాణము చేయాలి. ఆయన పిలిచాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అని వాగ్దానం చేసినాడు. 3:1లో పరలోక సంబంధమైన పిలుపులో పాలిభాగమై ఉన్నాం మనం. 4:1లో మీలో అనగా మనలో ఎవడైనా ఒకవేళ ఆ వాగ్దానము పొందకుండా తప్పిపోనేమో అని భయము కలిగిన వారమై బ్రతకాలని పౌలు ద్వారా ఆనాడు హెబ్రీ విశ్వాసులకు, ఈనాడు మనకి కూడా హెచ్చరిక ఇవ్వబడిందండి. రెండవ వచనం, వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను. అవును, అబ్రహాముకి ముందుగా సువార్త ప్రకటింపబడింది. ఆ తదుపరి ఆ పెద్దలందరికీ సువార్త ప్రకటన జరిగింది. అలాగే ఇప్పుడు మనకి సువార్త ప్రకటింపబడుతూ వచ్చింది. మంచిది. కానీ ఇక్కడ మరల ఒక కీలకమైన మాట వినండి. గాని వారు వినిన వారితో విశ్వాసము గలవారయ్యి కలిచి ఉండలేదు, విన్నవారితో కలిచి ఉండలేదు. నిజంగా ఆలోచించండి, కొరింథీ సంఘం ఎలాంటిదంటే గుంపులు సంఘం. అందులో గుంపులు కట్టిన వాళ్ళు ఉన్నారు. అందులో ఒకడు అంటాడు, నేను కేపావాడిని అన్నాడు, కేపావాడిని. మరొకడు అన్నాడు పౌలు వాడిని అన్నాడు. మరొకడు అన్నాడు నేను తిమోతి వాడిని అన్నాడు. ఇలా నలుగురు నాలుగు సేవకులు, పేతురు వెళ్ళేవాడు అక్కడికి, పౌలు గారు వెళ్ళేవారు, తిమోతి వెళ్ళేవారు, అపోలో కూడా వెళ్ళి సువార్త అందించినాడు. ఇంతమంది అక్కడికి వెళ్తున్నప్పుడు ఆ సంఘంలో పౌలు మాట్లాడేటప్పుడు, చూసారా మీ పేతురు ఇలాగా మాట్లాడలేడు, అలాగే మీ తిమోతి ఇలాగా మాట్లాడలేడు, మా పేతూరు గారు ఎలా మాట్లాడుతున్నారని పేతూరు గారి బ్యాచ్ బలలు కొట్టేవారట. ఇట్లాగా ఒకరు మాట్లాడినప్పుడు ఒకరు బ్యాచ్ లేచి అల్లర్లు చేసేదిగా ఆ సంఘంలో కనపడుతుంది. వారికి వాక్యం నిష్ప్రయోజనమే కదండి. మరి మనకు ఎలా ఉంటుంది చెప్పండి? ఈ రోజున మనం పరిస్థితులు అలాగున్నాయి. మా అమ్మాయికి క్రిస్మస్ డ్యాన్సుల్లో మాకు సరైన పాట ఇవ్వలేదు, మా అమ్మాయికి సరిగ్గా నేర్పలేదని గొడవ అయింది మనోసారి. ఇంకొకళ్ళ అమ్మాయిని బాగా ట్రైనింగ్ ఇచ్చారు, ఆ అమ్మాయి డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళందరూ ఎంతో ఉత్సాహంగా చూశారని. చూసారండి మనసు ఎలా ఉందో చూసారండి. కాబట్టి వాక్యం అర్థం కాని గొడవలు, వాక్యం అర్థమైతే ఇలాంటి గొడవలు సంఘాల్లోనికి ఆ రోజున ఈ రోజున కూడా రావు. ఈ రోజున కులాలు గొడవలు, డినామినేషన్ గొడవలు చూడండి ఎంత పెట్టుకున్నారో చూడండి. మావాడే చెప్పాలి, వానికి మేము వందనాలు చెప్పం, వాని వాక్యం మేము వినం. చూసారా అండి ఏమొచ్చి పడింది?
ఏమొచ్చిపడింది చూడండి. వీరిలోనికి అవిధేయత వచ్చిపడింది. నడిపించేవారి మీద అవిధేయత వచ్చింది. ఈ 3వ అధ్యాయము 7వ వచనంలో ఎవరు నడిపిస్తున్నారని చెప్పాను? పరిశుద్ధాత్ముడు. అలాగే 3వ అధ్యాయం 16 వచనములో మరొక నడిపింపు ఉందని చెప్పాను. ఆ నడిపింపు ఎవరు? మోషే ద్వారా ఆ పితరులు నడిపించబడ్డారు. మోషేని ఎదిరించినారు. ఈరోజు ఎవరిని ఎదిరిస్తున్నారు? వాక్యం చెప్పి బోధించి పెంచుతూ ఉన్నటువంటి దైవజనుడు నిజానికి అతను దేవుని భక్తుడైతే, దేవుని ఆత్మ అతనులో ఉంటే, ఈ రోజుని ఎదిరించేవారు ఎవరిని ఎదిరించినట్టు? పరిశుద్ధాత్ముని ఎదిరించినట్టు. అందుకు పరిశుద్ధాత్ముడుతో కలిసి లేరు గనక పరిశుద్ధాత్ముడు బోధించిన బోధ వారికి నిష్ప్రయోజనం, వారికి నిష్ప్రయోజనం. మరి ఈరోజు ఇంతటితో నేను ముగిస్తాను. ఆలోచించండి. రేపుడు కూడా కొన్ని విషయాలు చెప్తాను, ఆలోచించండి బాగా. నిన్నటి సమయం విన్నారు, ఈరోజు కూడా మీరు వినండి, విని ఆలోచించండి బాగా. ఆలోచించి మీ స్టాండర్డ్ ఎలా ఉంది, మీ స్థితి ఎలా ఉంది, ఎవరితో కలిసి ఉంటున్నారు ఆలోచించుకోండి. ప్రభు ఈ వాక్యము మన హృదయంలో ఆయన నింపి మనలను దీవించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, కృపామయుడ, దయామయుడ, ప్రేమ కలిగిన మా రక్షక, నీకు స్తోత్రాలు. ఈరోజు ఈ వాక్య సందేశం విన్నటువంటి వారు మీతో కలిసి, మీ ఆత్మతో కలిసి నివసించుటకు సహాయం చేయండి. మీ సత్యవాక్యం ప్రకారంగా నడిచే భాగ్యము దయచేయండి. నాయన వ్యాధి బాధల్లో ఉన్నారు, స్వస్థత ఇవ్వండి. బయట దేశాల్లో కొన్ని పనులు చేస్తూ ఇంటి దగ్గర ఉన్న రుణాలన్నీ తీర్చుకోవాలని ఆశిస్తున్నారు, సహాయం చేయండి నాయన. మీ కృప అనుగ్రహించండి. నీ బిడ్డలను దీవించి కాపాడండి. ప్రతి విధమైన సహాయం అందరికీ అనుగ్రహించండి. యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మరలా హెబ్రీ పత్రిక మీదనే మనం విందాము. మరలా మీకు వాక్యం రావటానికి కొరకై ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రభు ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము మీకు తోడై ఉండి నడిపించును కాక. ఆమేన్.